ఏనాడు కూడా జ్ఞాని ప్రపంచాన్ని దాటడు. ప్రపంచంపై ఉన్న బంధాన్ని అధిగమిస్తాడు. ప్రపంచాన్ని దాటడం అంటే దేహావసరాలను దాటడమే. ఎవరికీ కుదరని పని కూడా అది. విరాగులై చరించిన మహర్షులు సైతం చేతిలో కమండలంతోనే తిరిగారు. స్థిరంగా స్థాణువుగా ఉండటం కూడా ఒక వికారమే అవుతుంది కదా. జ్ఞానులు ఎప్పుడూ అలా ఉండరు. మనతోనే మనలాగే సంచరిస్తూ ఉంటారు. కాకపోతే వారికి ఏ కోరిక ఉండదు కనుక వారిని బాధించేది ఏదీ ఉండదు. వారి ప్రతి కదలిక మనకు ఒక బోధన వలనే ఉంటుంది. మనం మనసు విప్పి పరిశీలిస్తే కనుక మనం మనతోనే కలిసిపోయి అతి సామాన్యమైన జీవితాన్ని తామరాకు మీద నీటి బిందువుగా గడుపుతూ తిరుగుతూ ఉన్న జ్ఞానుల జీవితాలను పట్టుకొని అనుసరించి తరించాలి. అయితే అది మనం ఇలా చెప్పుకున్నంత సులువు కాదు. మనలోని మాయ పొరలు ఎదుటి వాళ్ళల్లో లేని రంధ్రాలనే అన్వేషించేందుకు పురిగొల్పుతూ ఉంటాయి మరి. తస్మాత్ జాగ్రత్త. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.